Y S R Congress party Ongole incharge Chevireddy Bhaskar Reddy గారు నిన్న ప్రెస్ మీట్లో కొన్ని విషయాలు ప్రస్తావిస్తూ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సౌర విద్యుత్కు సంబంధించినటువంటి కొనుగోళ్లు సెకీతో జరిగినటువంటి ఒప్పందాలు, ఆ జిల్లాలో రాజకీయాలపై ముఖ్యంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గురించి కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. దానికి కౌంటర్గా ఈరోజు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ, సరే ఆయన చెప్పాల్సినవి చెప్పిండు, అవన్నీ రోజు చూసే విషయాలే. అయితే ఆయన ముఖ్యంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నా గురించి మాట్లాడేంత స్థాయి నీకుందా, అంత దమ్ము నీకుందా అని మాట్లాడడం జరిగింది. సరే, ఎవరి దమ్ము ఏందో పక్కన పెడితే వీళ్ళిద్దరి రాజకీయ నేపథ్యం చూస్తే, ఒకరు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వచ్చేసి జగన్కు బంధువు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వచ్చేసి ఆత్మ బంధువు. అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి రాజశేఖర రెడ్డి గారికి శిష్యునిగా ఒక సాధారణ కాంగ్రెస్ కార్యకర్త కార్యకర్తగా కొనసాగుతూ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లోనే తుడా చైర్మన్గా కూడా ఎన్నిక కావడం జరిగింది. అప్పటి నుంచి రాజశేఖర రెడ్డి మీద కొనసాగుతూ రావడం, రాజశేఖర రెడ్డి గారు హఠాన్మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో కొనసాగుతూ, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పుడు తర్వాత కానీ తెర వెనుకల చాలా విషయాల్లో జగన్మోహన్ రెడ్డికి సపోర్టుగా ఉంటూ, అప్పటికే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు పెద్దగా అందరికి తెలిసి ఉండేది కాదు. అయితే ఆయన జగన్మోహన్ రెడ్డికి ఒక వెన్నెముకలాగా పార్టీ పరంగా, కుటుంబ పరంగా అన్ని విషయాల్లో తోడు ఉంటూ ఉండడం జరిగింది. సరే, ఈ మధ్య కాలంలో అంటే ఆయన తెర మీదకి రావడం జరిగింది, కానీ ఇంతకు ముందు అంతా కూడా తెర వెనుకలోనే అన్ని పనులు చక్కబెట్టేవాడు జగన్మోహన్ రెడ్డి కోసం. సరే, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అంటే కొద్దిగా సీనియర్ లీడర్, ప్రకాశం జిల్లాలో రెండు మూడు సార్లు మంత్రిగా పనిచేయడం, ఈయనది ఒక రాజకీయ నేపథ్యం. సరే, అవన్నీ పాత విషయాలు. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కోసం ఎవరు త్యాగం చేసింది? జనరల్గా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు చనిపోతానే జగన్మోహన్ రెడ్డి అమ్మటి నడవడం జరిగింది. దానిలో భాగంగానే మంత్రి పదవికి రాజీనామా చేయడం జరిగింది. అది త్యాగమే, కాదనలేదు. బయట వ్యక్తి కూడా కాదు, సొంత బంధువు జగన్మోహన్ రెడ్డికి. కానీ రాష్ట్రంలో చాలామంది ఏ సంబంధం లేని వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి కోసం ఎంతోమంది మంత్రి పదవులు త్యాగం చేయడం జరిగింది. కానీ ఎవరు కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి మాదిరిగా పదే పదే నేను జగన్మోహన్ రెడ్డి కోసం మంత్రి పదవిని త్యాగం చేసినానని ఎవరు ప్రస్తావించాలి పెద్దగా. ఈయనొక్కడే విరుద్ధంగా ప్రస్తావిస్తూ ఉన్నాడు. ఇంకా ఏమంటున్నాడు ఈ యొక్క బాలినేని శ్రీనివాసరెడ్డి గారు? ఇంకా నేను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నేనేదో రష్యా వెళుతున్నానని, గోవాకు వెళుతున్నానని రకరకాల మాట్లాడుతున్నాడు. అది మంచిది కాదు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా అమెరికాకు వెళ్తున్నాడు, ఎందుకు వెళుతున్నాడో నాకు తెలుసు, అది చెప్తే నీకు బాగుండదు అంటున్నాడు. చెప్పండి సార్ ఒకసారి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అమెరికాకు, దుబాయ్కి అప్పుడప్పుడు వెళ్తుంటాడు, మాకు కూడా తెలుసు. మాకు తెలిసిన మేర ఏంటంటే ఆయన ఏదో బిజినెస్ పర్పస్ మీద వెళ్తున్నాడు అనుకుంటున్నాం. పోనీ వేరే విషయాలు ఏమైనా ఉన్నాయా చెప్పండి, తెలుసుకుంటాం. కానీ మీరు రష్యా, గోవాకు ఎందుకు పోతున్నా అందరికీ తెలుసు. ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మీరు గోవాకు, రష్యాకు ఎందుకు వెళ్తుంటారో ప్రతి చిన్న పిల్లోని అడిగినా కూడా చెప్తారు. మరి ఇంకా రాజకీయాల్లో చూస్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా గెలిచిండు, రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా గెలిచిండు. నిన్నంటే అందరితో పాటు ఒంగోలు పార్లమెంట్ నుంచి ఓడిపోవడం జరిగింది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వైసీపీలో రెండు వేల పద్నాలుగులో గెలవలే, రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిండు. సరే, రాజకీయాల్లో ఓడిపోవడం గెలవడం అనేది సహజం. కాకపోతే ఇక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు తన యొక్క మనసులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని చాలా చిన్నగా చూస్తున్నాడు, చాలా చిన్న చూపుగా చూస్తున్నాడు. అంత లేదు సార్. వాస్తవంగా చెప్పాలంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి కోసం ఒక రకంగా చెప్పాలంటే ఒక ఫిల్లర్ లాంటి వ్యక్తి ఆయన. చాలామందికి తెలియకపోవచ్చు, తెలిసి ఉంటుంది, ఎందుకు తెలియదు. కానీ కానీ మీరు ఏదో ఆయన మీద కక్షతో ఏదో చిత్తూరు జిల్లా వాడు ఇక్కడికి వచ్చిందంటే మరి కడప జిల్లాడు పోయి అక్కడ పోయి పోటీ చేయొచ్చునా, అమలాపురంలో పోటీ చేయొచ్చునా? అది సమ్మగా ఉంటుందా మనకు? అదే కడప జిల్లా చెందినోడు పోయి ఏలూరులో పోటీ చేయొచ్చునా? అవి కనపడవు. రాజ్యాంగం ప్రకారం, చట్టాల ప్రకారం ఎవడు ఎక్కడైనా పోటీ చేయొచ్చు. ఈ రాష్ట్రంలో పుట్టినాడు, ఈ రాష్ట్రంలోని ఈ రాష్ట్రం నుంచి పోయి ఏరే రాష్ట్రాల్లో కూడా పోటీ పోటీ చేస్తున్నారు. భారతదేశంలో ఎవరైనా ఎక్కడైనా పోటీ చేసే స్వేచ్ఛ ఉంది. అది లేకుండా మీరు ఏదో వ్యక్తిగత ఈర్ష్యతో మీ మొత్తం రాజకీయం తీసుకుంటే సార్, సరే అంతకుముందు అయితే మాకు కూడా పెద్ద తెలీదు. మీరు ఎప్పుడన్నా పార్టీ కష్టకాలాల్లో ఉన్నప్పుడు అది కాంగ్రెస్ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఎప్పుడైనా గెలిచిండ్రా? ఎప్పుడైనా ప్రతిపక్ష పాత్ర పోషించిండ్రా? లేదే. ఎప్పుడైనా అధికారం రావడం, మంత్రి పదం తీసుకోవడం, హాయిగా ఎంజాయ్ చేయడం, ఇది మీకున్నటువంటి లక్షణం. మీరు ఎన్నికలకు ముందు మీరు ఒక విషయాన్ని ప్రస్తావిస్తే అసలు మీరు రాజకీయాలు అన్ఫిట్ అనిపిస్తుంది. బాగా గుర్తుంది, ఎన్నికలకు ముందు అక్కడ కేసీఆర్ గెలిచి ఇక్కడ జగన్ గెలుచాడని, దాని మీద మా కొడుకు బెట్టింగ్ పెట్టుకున్నాడని మీకున్న అలవాటును బహిర్గతంగా వ్యక్తం చేసిందే మీరు ఒక రాజకీయ నాయకులా సార్? ఇంకా ఎట్లా రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఈయన ఎన్నికల్లో ముందు మాట్లాడిన మాటలు ఇవన్నీ, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో రేపు ఒక కులం రోడ్డు మీదకి వచ్చి పోరాటం చేస్తుంది, వాళ్ళని తట్టుకునే శక్తి మాకు ఉందా అంటున్నాడు. ఎందుకులే సార్, రెండు మూడు సార్లు మంత్రి పదవులు చేసి ఓహో బాలినేని శ్రీనివాసరెడ్డి ఒంగోలు పెద్ద లీడరు, ప్రకాశం జిల్లాను శాసించని వ్యక్తి ఒక కులానికి భయపడి వాళ్ళు పోటీ పడగలమా అనేటువంటి ఇండైరెక్ట్గా అక్కడ ఉన్నట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను నిర్వీర్యం చేసే విధంగా వాళ్ళల్లో ధైర్యం లేకుండా చేసిందే. ఏమనాలి మిమ్మల్ని?
ఎందుకు సార్ ఈ అనుభవం, ఈ చరిత్రలన్నీ? మీరు ఒంగోలు కాన్స్టిట్యున్సీలో ఆ వల్ల దామచర్ల జనార్దన్కు పోటీగా తట్టుకోలేక ఒక రకంగా చెప్పాలంటే ఆ సామాజిక వర్గానికి భయపడిపోయి పవన్ కళ్యాణ్ దగ్గర ఆశ్రయం పొంది ఈరోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గురించి మాట్లాడతారా? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు చిత్తూరు జిల్లాలో నీకు ఒంగోలు ఏ విధమైనటువంటి సామాజిక పరిస్థితులు ఉన్నాయో అంతకంటే ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి చంద్రగిరిలో. చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు పోటీ చేసిండ్రు. సరే, అక్కడ తర్వాత కుప్పం మారిపోయింది అనుకోని, తర్వాత గల్లా కుటుంబం ఎన్నో రోజుల నుంచి పోటీ చేసింది. అలాంటి కుటుంబం దగ్గర ఒక సాధారణ కార్యకర్తగా ఆయన నిలబడి పోటీ చేసి వరుసగా రెండుసార్లు గెలిచిండు. అది కూడా కాక చంద్రగిరి నియోజకవర్గం చంద్రబాబు నాయుడు గారి సొంత ఊరని నారావారిపల్లి అక్కడే ఉంది. ఆయన కూడా తనేం భయపడలేదే, అదే ఆ కులానికో ఈ కులానికో మీలాగా భయపడి రాజకీయాల నుంచి దూరంగా పోలేదే. ఓడిపోయినా కూడా ఈ మధ్యకాలంలో చాలా సభలు నిర్వహించిండు ధైర్యంగా. అలాంటి చెవిరెడ్డి భాస్కర్ గారి రెడ్డి గారిని పట్టుకొని మీకు ఏదో అసూయతో మీరు చెప్పిన వాళ్ళు టికెట్ ఇవ్వలేదని ఎందుకు ఇస్తారు సార్ మీరు చెప్పిన టికెట్లు? ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వనాశనం అయిపోయిందంటే మీ వల్ల నేనే. ఏ ఒక్కరితో మీకు సఖ్యత ఉందా? పక్కనున్న నియోజకవర్గాలతో సఖ్యత ఉండదు. కానీ మీరు అడిగిన వాళ్ళకి టికెట్లు ఇవ్వాలి. ఎందుకు ఇస్తారు సార్ టికెట్లు? బంధువు అయితే కావచ్చు, పార్టీని రకరకాల ఇబ్బందులు పెట్టడమే కాకుండా మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం బ్లాక్మెయిలింగ్ రాజకీయం మీ అంత ఎవరైనా చేసిండ్రా? ఎంత బ్లాక్మెయిలింగ్ అంటే ఆశ్చర్యం అనిపించింది. ఎలక్షన్స్కి ముందు కొన్ని పరిస్థితులు కోర్టులలో పడి స్థలాలు ఇవ్వకపోతే స్థలాలు వచ్చి ఇచ్చి గవర్నమెంట్ దానికి కావాల్సిన డబ్బులు ఇచ్చేంత వరకు నేను మీటింగు కండక్ట్ చేయను, నేను రానని అలిగిను. తర్వాత గండికోట ప్రాజెక్ట్ తరగా టన్నెల్ ఓపెన్ చేసేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇక్కడ ఒక తప్పు ఉందిలే, ఆ రోజు మాట బాగా గుర్తుంది. అందరిని పరిచయం చేస్తున్నో లేదా సంబోధిస్తున్నో పిలుస్తున్నో జగన్మోహన్ రెడ్డి గారి స్టేజీ మీద ఆ తాటిపత్రి చంద్రశేఖరు, తర్వాత ఇక వీళ్ళు మిగతా వాళ్ళందరి పేర్లు ప్రకాశం జిల్లా నాయకులందరినీ చెప్తూ ఎన్నికల సందర్భంగా అభ్యర్థులుగా బాలినేని శ్రీనివాసరెడ్డి దగ్గరకు వచ్చాక ఏమంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు? కాబోయే మంత్రి అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో గెలిస్తే ముందే మంత్రి పదవి కావాలని ఆయన బ్లాక్మెయిల్ చేసి ఒప్పించుకున్నాడు జగన్మోహన్ రెడ్డిని. ఇంత బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు చేసేవాళ్ళు మీరు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి గురించి మాట్లాడతారా? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగుకు ముందు కానీ ఆయన అసలు పోటీ చేయను అన్నాడు, కేవలం పార్టీ కార్యక్రమాలు చూసుకుంటానన్నాడు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆలోచన విధానానికి అనుగుణంగా ఒంగోలు భాస్కర్ బాగుంటుందంటే ఆయన పోవడం జరిగింది. అంతేగాని ఆయన ఏదో మీ మీద వచ్చి పెత్తనం చెలాయించాలను ఇంకోటి ఇంకోటి కాదు. ఆయన పార్టీ బాగుపడాలి, జగన్మోహన్ రెడ్డి బాగుపడాలి అని చూస్తున్నాడు తప్పగా మీలాగా పార్టీ ఎట్టనా పోని, జగన్మోహన్ రెడ్డి ఎట్టనా పోని, మనకు రష్యా ఉంటే చాలు, గోవా ఉంటే చాలు, ఫ్లైట్లు ఉంటే చాలు అని వ్యక్తిగతంగా ఆలోచించడం లేదే. మీరు ఎప్పుడన్నా గెలిచినా ఓడినా ఒంగోలు ఎప్పుడన్నా ఉన్నారా సార్ ఎక్కువ రోజులు? గెలిచినా ఓడినా సర్రున హైదరాబాదా, రష్యానా, గోవానా?
ఇయే కాదు మీరు చూస్తున్నది. అదే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు స్థానికంగా ఆయన ఓడిపోయి ఉండొచ్చు, ఎంత మంచి పేరుంది ఆయనకు. ఆయన కష్టపడి ఆయన తెలివితో సంపాదించుకున్న డబ్బులో లేదా దేవుడు దయ దేవుడితో వచ్చినటువంటి కొంత సొమ్మో తెలియదు కానీ ఆయన చేస్తున్న సేవ ఏంది? వాళ్ళ ట్రస్ట్ ఉంది, ట్రస్ట్ తరపున ప్రతి పండగకు పేదలందరికీ బట్టలు కానీ నిత్యావసర వస్తువులు కానీ ఎప్పుడు ఇస్తూనే ఉండరు. అదే కాకుండా మనకు వినాయక చవితి వచ్చే లక్షల విగ్రహాలు ఆయన అక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తాడు. ఇవన్నీ తెలియకుండా నా స్థాయి ఎంత, నీ స్థాయి ఎంత, ఏం స్థాయి సార్ మీది? ఒక పార్టీ ఓడిపోతే ఒక కులానికి భయపడి పార్టీ నుంచి పారిపోయినరే, అది మీ స్థాయి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు సొంత ఊరైనా నియోజకవర్గమైనా అక్కడ సామాజిక వర్గం ఎక్కువ ఉన్నా కూడా పార్టీ ఓడిపోయినా ధైర్యంగా ఇప్పటికి రెండు మూడు సభలు పెట్టి వాళ్ళ కుమారుని సహకారంతో ఆ కాన్స్టిట్యున్సీలు తిరుగుతుండ్రు. వాళ్ళు భయపడకుండా మీలా పారిపోలే. ఎందుకు సార్ స్థాయిల గురించి మాట్లాడతారు? పోయినరు కదా ఎటు పోండి. ఇంకొకరు ఆశ్చర్యకర విషయం, సరే ఆ సౌర విద్యుత్ సంబంధించిన కొనుగోలు ఎంత విచారణ జరుగుద్ది, దాని గురించి ఎవరు తొందరపడాల్సిన అవసరం లేదు. ఎవరో మీరు ఏదో పార్టీ మారినారని మీరు చెప్తే ఎవరు నమ్మరు, అట్టని వాళ్ళు చెప్తే వాళ్ళు చెప్పే మాటలు కూడా ఎవరు నమ్మరు. జరుగుతుంది, ఇంతవరకు వచ్చి జరగకేం పోదు, అది అటు జరగాల్సిన అటు జరుగుతుంది. ఇంకా ఏమంటున్నారు, నేను రాజశేఖర రెడ్డి వల్ల బాగుపడినా పవన్ కళ్యాణ్ సారు, పవన్ కళ్యాణ్ సార్ అంట, పవన్ కళ్యాణ్ సార్ దగ్గర పోయి నాకు రాజశేఖర రెడ్డి అంటే అభిమానం చెప్పినట్ట. అంటే పవన్ కళ్యాణ్ సారు చెప్పకపోతే రాజశేఖర రెడ్డి మీద మీకు అభిమానం లేదు? ఏం అభిమానం సార్? పక్కన తెలంగాణలో కోమటిరెడ్డి బ్రదర్స్ ఇప్పటికీ కాంగ్రెస్లో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా ఇప్పుడు కూడా ప్రతి జయంతికి వర్ధంతికి వాళ్ళు అన్నదాన కార్యక్రమాలు, రాజశేఖర రెడ్డి విగ్రహ పూలమాలలు వాళ్ళ నియోజకవర్గాలు ఒక రకం చెప్పాలి నల్గొండ జిల్లాలో పండగలాగా చేస్తున్నారు. వాళ్ళు ఏ సంబంధం లేదు చెప్పాలంటే కేవలం ఒక అభిమానులుగా. మరి మీరు బంధువుగా ఉండి ఇన్ని మత ఇన్ని కథలు కార్ఖానాలు చెప్తూ ఏం రాజకీయాలు సార్? అసలే ప్రకాశం జిల్లాలో చేసినప్పుడు ఒక దరిద్రం పోయింది మీరు పోతే. పార్టీ మెల్లమెల్లగా డెవలప్ అయితే ఇబ్బంది ఏం లేదు. ఎందుకు సార్ మళ్ళీ ఏదో వైఎస్ఆర్ కుటుంబం అంటే జగన్మోహన్ రెడ్డి ఒక్కడే కాదంట, ఎవరో మరి ఆ షర్మిల ఆ సునీత ఇల్లా అవు వాళ్ళు బాప చాలా శుద్ధమైన వాళ్ళు. వాళ్ళు మాట్లాడిన మాటలన్నీ ఈ ఐదేళ్ళు చాలా శుద్ధమైన మాటలు, కరెక్ట్ అయిన మాటలు కదా మీకు. మాకు అర్థమైందిలే, ఇంకా ముందు ముందు మీరు చాలా మాట్లాడబోతారులే. వివేకానంద రెడ్డి హత్య గురించి మాట్లాడబోతారు, ఈ సెకి ఒప్పందంతో సౌర విద్యుత్ ఒప్పందాల గురించి అక్కడ జరిగింది ఒకటి, జరగబోయేది ఒకటి, మీరేం మాట్లాడతారో తెలుసు. ఇంకా స్టార్ట్ కాలే, అవుతుంది. కానీ రాజకీయాలు అదే కదా, తట్టుకొని ఉండగలగడమే కదా రాజకీయాలంటే. ఇంత కష్టకాలంలో జగన్మోహన్ రెడ్డికి పార్టీకి వెన్నుదన్నగా ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని పట్టుకొని నీ స్థాయి అంతా నీకు దమ్ముంది అంటుండవా?
అదే చంద్రబాబు నాయుడు సొంత ఊర్లోనే తను పార్టీ నడుపుతున్న వ్యక్తికి లేని దమ్ము మీకుందే సార్? భయపడిపోయి ఒక వర్గానికి వద్దు, పోయినరు కదా, మీ అసలు మీరు పడండి. మీరైతే మా మాట్లాడకుండా మానరు, మీరు పోయిందే అందుకు. అందరు ఏమనుకోవాలి, అబ్బా సొంత జగన్మోహన్ రెడ్డి బంధువే పోయి జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకంగా మాట్లాడుతుండ్రు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎన్నెన్ని తప్పులు చేసింటాడో ఏమో అని అందరికి డౌట్లు రావాలి కదా. అయినా ఏముందిలే, సొంత చెల్లెలే అట్లా చేస్తుండ్రు అక్కడ, మీరు చేసేది ఏముందిలే. కానీ పైన దేవుడు ఉండడు, జగన్మోహన్ రక్షక ప్రజలు ఉండరు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి యోధులు ఉండరు. చూద్దాం రాజకీయాల్లో ఏం జరుగుతుందో. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వాళ్ళ మాటలు చాలా పాత వీడియోలు ఉంటాయి, అవన్నీ తీసి చెప్పండి కొద్ది సమాజానికి. ఇంతకుముందు వీళ్ళు ఏమన్నది, దేనికోసం పార్టీలలో ఉన్నది, దేనికోసం పార్టీలు మారింది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.